నమస్కారం అండి.
అమ్మ సాయిరామ్.
ఇప్పుడు ఒక ఇంటి నిర్మాణం చేయించుకునేటప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్థలంలో చేయించుకుంటారు. కొంత స్థలం అనేది కొన్ని గజాల్లో ఉండొచ్చు, కొన్ని ఎకరాల్లో కూడా కొంతమంది నిర్మాణాలు చేయించుకుంటూ ఉంటారు, ఫామ్ హౌస్ లాంటివి. అంటే ఈ వాస్తు దోషం కానీ లేదా వంద శాతం వాస్తు అనేది కానీ ఆ స్థలం లేదా ఇంటి సైజుని బట్టి ఏమైనా ఉంటుందా ఈ వాస్తు దోషాలు అనేవి?
అంటేనమ్మా ఇప్పుడు మనకేంటిదంటే అమ్మా, వెంచర్స్ చేసేటప్పుడు అంటే చిన్న చిన్న వెంచర్స్ ఉంటాయి. అంటే ఒక చిన్న బిల్డర్ ఏం చేస్తారంటే తనకు వచ్చిన పరిధిలో ఒక రెండు ఎకరాలు కానీ మూడు ఎకరాల్లో వంద నూట యాభై గజాల్లో ప్లాట్ చేసుకుంటూ తనే కన్స్ట్రక్షన్ అంటే బిల్డింగ్ పూర్తి చేసి ఇస్తుంటాడమ్మా. మనకు ఇదొక రకం అనుకుందాం. అలాగే పెద్ద పెద్ద బిల్డర్స్ ఏం చేస్తారంటే ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు, యాభై ఎకరాలు, వంద ఎకరాలు ల్యాండ్ తీసుకొని వెంచర్స్లో అక్కడ ఏంటంటే మూడు వందల గజాలు ఒక నుంచి ఎబో నాలుగు వందల గజాలు, వెయ్యి గజాల్లో కూడా ఇండ్ల నిర్మాణం చేసిస్తుంటారు. పెద్ద స్థలాల్లో ఏంటిదంటేనమ్మా పెద్ద పెద్ద డూప్లెక్స్ కావచ్చు, మోడల్ విల్లాస్ కావచ్చమ్మా. కట్టుకునేటప్పుడు పెద్ద స్థలాల్లో మ్యాక్సిమం కొంతవరకు అష్టదిక్కులకు ఇబ్బంది కలగదు. డిజైన్ లోపాలుంటే నష్టం తప్పదమ్మా. కానీ చిన్న తరహా కట్టుకునేవాళ్ళు అంటే ఒక రెండు మూడు ఎకరాల్లో ఒక ఎకరం వెంచర్ ఉందమ్మా, దాంట్లో ఏం చేస్తారు, మధ్య నుంచి ఒక రోడ్డు చేసేసి ఒకటి ఈస్ట్ ఫేస్ ఒకటి వెస్ట్ ఫేస్ అని ఇటొక పది ఇండ్లు అటొక పది ఇండ్లు నిర్మాణం చేస్తూ ఉంటారు. ఎందుకంటే తన స్థాయికి తగ్గట్టుగా తనకు అవకాశం వచ్చిన దాంట్లో అతను చేస్తారమ్మా. అయితే వాళ్ళకి తెలిసిన ఆర్కిటెక్ట్ దగ్గరికి వెళ్తారు, చక్కటి డిజైన్ చేస్తారు. ఎట్లా అంటేనమ్మా సౌకర్యవంతంగా ఒక మనిషికి ఏం కావాలి, ఒక నూట యాభై గజాల్లో కార్ పార్కింగ్ కావాలి, కార్ పార్కింగ్ ఉంటుంది, స్టేర్ కేస్ ఉంటుంది, ఒక మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది, వాష్రూమ్స్ ఉంటాయి, అలాగే కిచెన్, ఒక హాల్ ఉంటుంది. కానీ వాళ్ళకి చూస్తే సౌకర్యంగా ఉంటుంది వంతంగా ఉంటుంది. కానీ ఉద్యోగస్తులు ఏం చేస్తారంటే మనకు ఒక థర్టీ టు ఒక సిక్స్టీ ల్యాక్స్లో మనకు వచ్చేస్తుంది, నీట్గా వాళ్ళే కట్టేసి ఇచ్చేస్తారు, మనకు రిస్క్ లేదు, అందులో ముందు మనం వెళ్ళి హాయిగా ఉండొచ్చు అని చాలామంది దాన్ని కొనుక్కుంటారు, ఉంటారమ్మా, దోషం లేదు ఇక్కడ ఇప్పటి వరకు. కానీ చిన్న స్థలాల్లో వాస్తు ప్రకారం కట్టుకోవాలంటే చాలా కష్టం. వాస్తులో ప్రాథమిక సూత్రాలు ఉంటాయమ్మా. ఎలా అంటే నాలుగు దిక్కుల్లో ఖాళీ స్థలం ఎలా ఉండాలి, కానీ అలా ఇక్కడ పాటించారు, చిన్న స్థలాల్లో పాటించారు. నేను చూస్తుంటాను జంట నగరాల నగరాల్లో అంటే మన out sides Hyderabad, Secunderabad out side చూసాము, విజయవాడ పరిసరాల్లో చూసాము, వైజాగ్ పరిసరాల్లో, చెన్నై పరిసరాల్లో, బెంగళూరు, ఇలాంటి మహానగరాల్లో నేను వెళ్తుంటానమ్మా.
చూస్తుంటే ఎవరి స్తోమత తగ్గట్టుగా వాళ్ళు డిజైన్ చేస్తుంటారు ఒక్కొక్క బిల్డరు. కానీ అక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయి, వాస్తు సమస్యలు ఏమున్నాయి, డిజైన్లో ఎక్కడ లోపాలు ఉన్నాయి అనేది ముందుగా తెలుసుకొని కొనుక్కుంటే బాగుంటుంది. ఎందుకంటేనమ్మా ఇల్లు ఒక తక్కువలో వస్తుంది మనం కొనుక్కుంటున్నాం అనేది కాదు కదా. మనకు మనకు పిల్లలు ఉంటారు, మనకు ఫ్యామిలీ ఉంటుంది, హెల్త్ అండ్ వెల్త్ ఆ గృహంలో ఉంటుంది. ఒక వంద సంవత్సరాలు మనకు మంచి ఒక జీవితం ఉంటుంది. మరి ఇలాంటి మంచి జీవితానికి ఎలాంటి ఇల్లుని ఎన్నిక చేస్తున్నాం, ఎలాంటి వాస్తు నిపుణుని తీసుకెళ్లి చూపిస్తున్నాము అనేది ఇక్కడ ఆలోచన చేయరు. మనకు సౌకర్యవంతంగా ఉందా లేదని ఆలోచన చేస్తారు. కానీ అలాంటి ఇండ్లలో వెళ్ళిన తర్వాత కొంతమందికి విడాకుల సమస్యలు వస్తున్నాయి. యంగేజ్లో మ్యారేజ్ చేసుకుంటారు, చిన్న చిన్న సమస్యలతో మనస్పార్థాలు వచ్చేసి విడాకులు వెళ్ళిపోతుంటారు. ఇంకా కొంతమంది బైక్ యాక్సిడెంట్లో ప్రమాదాలకు కోల్పోతున్నారు. ఇలాంటి రకరకాల సమస్యలు వస్తున్నాయి. ఇల్లు చూస్తే చాలా బాగుంటుంది, సమస్యలేమో పెద్ద పెద్ద సమస్యలు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయని మనం ఆలోచన వాస్తుపరంగా ఆలోచన చేస్తేనమ్మా వాస్తుశాస్త్రం ఏమంటుందంటే ప్రాథమిక సూత్రాన్ని మినిమం పాటించండి చిన్న స్థలంలో అంటుంది. అంటే దక్షిణంలో ఒక రెండు అడుగుల ఖాళీ స్థలం, అప్పుడు ఉత్తరంలో ఒక మూడు అడుగుల ఖాళీ స్థలము, పశ్చిమలో ఒక రెండు అడుగుల ఖాళీ స్థలము, తూర్పులో ఒక నాలుగు అడుగుల ఖాళీ స్థలము, ఇలాంటి కొన్ని మెయింటైన్ చేయాల్సి వస్తుందమ్మా. ఈ మధ్య కాలం నేను ఒక వెస్ట్ ఫేస్ ఒక చిన్న మినీ విల్లాని చూశానమ్మా. సౌత్లో వాళ్ళు ఎంత ఇచ్చారంటే ఒక వన్ ఫీట్ ఇచ్చారు ఖాళీ స్థలం, నార్త్లో రెండు అడుగులు ఇచ్చారు, ఈస్ట్లో రెండు అడుగులు ఇచ్చారు. వెస్ట్ ఫేస్ కాబట్టి అక్కడ స్టేర్ కేస్ వేసి బాల్కాన్ వేసి ఆరు అడుగులు ఇచ్చారు. అదంతా వాస్తుకు విరుద్ధం వచ్చేసింది. దక్షిణాగ్నేయం నుంచి డోర్ లేదు, సౌకర్యం లేదు అక్కడ, అసలు సౌకర్యం లేదు. ఇంకా దానికి చూస్తే కారు పార్కింగ్ సౌకర్యం, ముద్దుగా కారు వచ్చి ఇంటి ముందులో పెట్టుకోవచ్చు. కారుకు అక్కడ ఏమవుతుందంటే కాలము క్రమం తప్పిస్తారు. ఎలా అంటే కార్ పార్కింగ్ అడ్డు వస్తుంది, కారుకి ఇబ్బంది అవుతుందని అక్కడ మనకు ఉత్తరవాయంలో ఒక ఫిల్లర్ వేసేస్తారు. చూడమ్మా, ఇట్లా కాలం ఎప్పుడైతే పారు తప్పుతుందో దోషం వస్తుంది. వీళ్ళు ఏం చేస్తారు, లోడ్ క్యాల్కులేషన్ కోసం రాడ్ సైజ్ కానీ బీమ్ సైజులో కొంత క్యాల్కులేషన్ చేసుకుని డిజైన్ చేస్తారు. ఇంజనీరింగ్ పరంగా బాగుంటుంది, సౌకర్యవంతంగా ఉంటుంది, కానీ వాస్తు పరంగా చూస్తే అనుకూలంగా ఉండదు. అందుకనమ్మా ఎప్పుడైనా ఒక చిన్న విల్లాలో కూడా వాస్తు నిపుణులతో ఒక మంచిగా డిజైన్ చేసుకొని దాంట్లోనే అది ఆర్కిటెక్ట్తోని మళ్ళీ దానికి సవరణ చేసుకొని నీట్గా వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకుంటే సమస్యలు రావు. అందుకేనమ్మా ఇప్పుడు ఒక చిన్న చిన్న విల్లాలో ఒక వెస్ట్ ఫేస్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయని మనం చూస్తేనమ్మా కార్ పార్కింగ్ కోసం కాలమ్స్ తప్పిస్తారు. ఈస్ట్ అదే ఈస్ట్ ఫేస్ ఉంటే కార్ మనకు ఈస్ట్ గేట్లో నుంచి వస్తుందని అక్కడ పార్కింగ్ ఫిల్లర్ ఏం చేస్తారు, తీసుకెళ్లి ఉత్తరంలో వేసేస్తారు, ఉత్తర ఈశాన్యంలో. కానీ వేరే స్థానంలో ఆ కాలం పడడం వలన ఆ ఇంట్లో నివాసనం నివాసం నివాసం చేసే వాళ్ళకి కుటుంబ సభ్యులు ఎవరైనా కావచ్చమ్మా, కుబేరుడు అనుగ్రహం లేకపోవడము, ఆ కాలం లోడు ఎఫెక్ట్తో ఇంట్లో అనేక రకమైన అనారోగ్య సమస్యలు కావచ్చు, చిన్న చిన్న ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. అలాగేనమ్మా ప్రతి అంటే కొంత కొన్ని వెంచర్స్లో ఏంటంటే south west south north road తీస్తుంటారు. ఒకరికేమో నార్త్ రోడ్ వస్తుంటుంది, ఒకరికేమో సౌత్ రోడ్ వస్తుంటుంది అమ్మ. వీటి మీద అంటే ఓన్లీ గ్రౌండ్ ఫ్లోరే కట్టుకుంటారు కొంతమంది, కొంతమంది ground floor plus G plus first కట్టుకుంటారు. స్టేర్ కేస్ మీద అమ్మ ఆగ్నేయంలో వరకు మనకు ఖాళీ స్థలం లేకుండా ఈస్ట్ ఫేస్ ఉన్నప్పుడు కంప్లీట్ కప్పు వేస్తుంటారు. ఇలాంటి ఎన్నో దోషాలతో ఉన్న ఇండ్లని కొనుక్కొని జీవితాంతం మనం సమస్యలతో బాధపడడం కంటే కూడా మంచి వాస్తు నిపుణులతో డిజైన్ చేసుకొని ఇలాంటి స్థలాలు వాస్తుకు నిర్మాణం చేసుకుంటే వాళ్ళకు సత్ఫలితాలు వస్తాయి. ఆల్రెడీ తెలుసో తెలియక ఇలా కట్టుకొని ఉంటే లేక కొనుక్కొని ఉంటే ఉంటే ముందస్తుగా వాటిని ఆ దోషాలు నివారించుకోవచ్చు అష్టదిగ్బంధన ఒక కార్యంతో. ఎలాగో మన కర్మానుసారం మనం కొనుక్కున్నాం, కొనుక్కున్న తర్వాత వాస్ అష్టదిక్కులలో వాస్తు పురుషుడు పీడించకుండా, అష్టదిక్పాలకులు పీడించకుండా, పంచభూతాలు పీడించకుండా, తెలుసు తెలియక కొన్ని తప్పులు చేశాం. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుందమ్మా. అది అదే ఏంటిదంటే అష్టదిగ్బంధన. నా స్వహస్తాలతో ఎన్నో ఇండ్లకు చేస్తున్నాను గురువుగారు, మాకు తెలియక మేము కొనుక్కున్నాము, వచ్చిన తర్వాత మా పిల్లలకి ఇలా ఇంటి ఇబ్బందులు ఉన్నాయని చాలా మంది వాపోతుంటారు. అమ్మ నేను ఉన్నాను, మీరు బాధపడకండి, కొనేసాం. అష్టదిగ్బంధనతో ఆ వాస్తు దోషాలని సవరణ చేసుకొని, అంటే ఇల్లుని ఎక్కడ డ్యామేజ్ చేయకుండా కంట్రోల్ చేసుకుంటారు.